జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల కోట్లు చేసేశారు అప్పు, పది లక్షల కోట్లు పైన ఉండేసింది అప్పు అని చెప్పి ఆంధ్రజ్యోతి, ఈనాడు, టీవీ ఫైవ్ విపరీతంగా ప్రచారం చేశాడు. ఇంకా చెప్పాలనుకుంటే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా అప్పుడు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పలుమార్లు నాలుగు లక్షల అరవై ఐదు వేల కోట్లేనయ్యా అప్పు ఆంధ్రప్రదేశ్కి ఐదు అని చెప్పినా కూడా లేదు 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 అని చెప్పి పూర్తి స్థాయిలో బీజేపీ నాయకులు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన కానీ వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, పద్నాలుగు లక్షల కోట్లు అసలు విపరీతంగా అప్పులే అప్పులే అప్పులు, అంపశయం మీద ఉంది ఆర్థిక ఆర్థిక వ్యవస్థ, పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం సహకరించట్లేదు, అసలు ఇంకెట్లా అంటే అట్లా విపరీతమైన దుష్ప్రచారం చేశారు. ఈ దుష్ప్రచారం అంతా నిజంగా మళ్ళీ ఈరోజు వీళ్ళే మళ్ళీ ఇది కాదు అప్పు ఎంత అని రాసుకునేంత సిచ్యువేషన్ వచ్చింది. ఇది శుభపరిణామం. Because ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇప్పుడు కన్నా నిజాలు ఏంటో తెలుస్తూ ఉంది. కానీ ఇక్కడ వాళ్ళు బాధపడేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిజాలు రాయాల్సి వస్తుంది అప్పుల గురించి, ఇప్పుడు దుష్ప్రచారం చేయలేరు కదా. పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పి అప్పుడు రాసిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాదాపు లక్షన్నర కోట్లు మళ్ళీ అప్పులు చేశారు. అంటే పదిహేనున్నర లక్షల కోట్లు అప్పులు రాయలేరుగా. రాస్తే జనాలు ఏమంటారు, మళ్ళీ పదిహేను లక్షలు అయిపోయింది ఐదు అని చెప్పి జనాలే వీళ్ళని ఏదైనా అంటారని చెప్పి పూర్తి స్థాయిలో ఇప్పుడు అప్పుల గురించి నిజాలు రాయటం అలవాటు చేసుకున్నారు. ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఇది రాశారు. ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్కి నిజంగా ఆంధ్రజ్యోతి పేపర్ అనేది చాలా దౌర్భాగ్య స్థితికి ఇంకా తీసుకెళ్ళింది. గతంలో ఆంధ్రజ్యోతి పేపర్కి ఇది పిడుగులాంటి వార్త. ఒక రకం చెప్పాలంటే కేంద్ర మంత్రి గారు చెప్పింది గతంలో ఎట్లయితే వక్రీకరించి రాశారో ఈరోజు కేంద్ర మంత్రి గారు చెప్పింది కరెక్ట్గా రాశారు. ఆంధ్రజ్యోతిలో అప్పుల గురించి ఏం రాశారంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో అప్పులు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి ఐదు లక్షల అరవై రెండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు అని చెప్పి కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. ఏపీ అప్పులు స్థూల దేశీయ ఉత్పత్తి జిఎస్డిపిలో ముప్పై నాలుగు పాయింట్ ఏడు శాతం కాగా తెలంగాణ అప్పులు నాలుగు లక్షల నలభై రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు జిఎస్డిపిలో ఇరవై ఆరు పాయింట్ రెండు శాతం అని చెప్పారు. ఆయన సోమవారం లోక్సభలో తెలిపారు ఇదంతా ఏది ఈ లెక్కలు. కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం ఇచ్చారు. కాగా విశాఖ ఉక్కు కర్మాగార కర్మాగారానికి ఈక్విటీ పెట్టుబడి కల్పనలో భాగంగా ఎలాంటి ప్రైవేటీ రంగ భాగస్వామ్యం తీసుకోవడం లేదని కేంద్రం తెలిపింది. ఇది నాకు డౌట్గా ఉంది. ఎందుకంటే మొన్న కేంద్ర ప్రధాన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఒక ఆయన ఒక రిప్లై ఇచ్చాడు. ఏదైతే స్టీల్ ప్లాంట్ సంబంధించిన ఒక కార్మిక నాయకుడు అడిగిన ప్రశ్నకి ఆయన ఏం చెప్పాడంటే, మేము గతంలో తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉన్నామో దానికే కట్టుబడి ఉన్నాం, గతంలో ప్రైవేటైజేషన్ నిర్ణయం ఏదైతే తీసుకున్నామో దానికి ఇంకా మేము కట్టుబడి ఉన్నామని చెప్పి గతంలో చెప్పారు. అది అని చెప్పి మళ్ళీ క్లియర్గా చెప్పాడు.
మళ్ళీ వీళ్ళు ఏం రాశారు ఇక్కడ? విశాఖ ఉక్కు ఉక్కు కర్మాగారానికి ఈక్విటీ పెట్టుబడి కల్పనలో భాగంగా ఎలాంటి ప్రైవేటు రంగ భాగస్వామ్యం తీసుకోవటం లేదని కేంద్రం తెలిపింది. ఈ కర్మాగారానికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల మేరకు కేంద్రం ఈక్విటీ మూలధనాన్ని సమకూర్చినట్లు కేంద్రం కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీ శ్రీనివాస్ వర్మ తెలిపారు. మన నర్సాపురానికి చెందినటువంటి ఎంపీ గారు. చూద్దాం మరి విశాఖ ఉక్కు అనేది ఇంకా టైం ఉందిగా, ఇంకో సంవత్సరం కల్లా మన అందరికీ అర్థమైపోద్ది దాన్ని ఏం చేస్తారని. విశాఖ ఉక్కు ఉద్యోగులకు సంబంధించి ఇప్పటి వరకు ఏ నిర్ణయం తీసుకున్నారనేది ఇంతవరకు క్లారిటీ అయితే ఇవ్వలే వీళ్ళు. ఇంతవరకు పూర్తి స్థాయిలో విశాఖ ఉక్కు సంబంధించిన ఉద్యోగస్తులకు ఏ భ ఏ భద్రత కల్పిస్తున్నారు అనేది అయితే చెప్పలేదు కదా. వాళ్ళు భయాందోళన కలుగుతూ ఉంది వాళ్ళకు కూడా. మరి ఏం చేస్తారో చూడాలి ఇప్పుడు.